అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లందరికీ భారీ శుభవార్త. అధిక పెన్షన్ సంచలనీయం, సుప్రీంకోర్టు తీర్పు, పార్లమెంట్ ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెన్షనర్లకి సంబంధించి E P S ninety five higher pension కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా భారీ శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా హయ్యర్ పెన్షన్ కోసం లక్షలాది మంది పెన్షనర్లు తమ దరఖాస్తులను ఈపీఎఫ్ఓ సమర్పించారు. సో అయితే హయ్యర్ పెన్షన్ కోసం రూపొందించిన గైడ్లైన్స్ ఆధారంగా అప్లికేషన్ల స్క్రూటినీ నిర్వహిస్తున్నారు. దీనిపై పార్లమెంటులో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే లోక్సభలో కీలక ప్రకటన చేశారు. ఇందులో ముఖ్యంగా మొత్తంగా పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల దరఖాస్తుల్లో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం దరఖాస్తులను ఈపీఎఫ్ఓ ప్రాసెస్ చేస్తుందని ఆయన తెలిపారు. ఇక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ అర్హతల కోసం దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేసిందని పేర్కొనడం జరిగింది. సో ఈపీఎఫ్ఓ ఇచ్చిన వచ్చిన దరఖాస్తుల్లో మార్గదర్శకాలకు అనుగుణంగా లేని వాటిని తిరస్కరించామని కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. సో ఇక పదిహేను పాయింట్ ఇరవై నాలుగు లక్షల దరఖాస్తుల్లో పదకొండు లక్షల వరకు తిరస్కరించబడ్డాయన్నారు. సో చెన్నై, పుదుచ్చేరి ప్రాంతాల్లో తిరస్కరణ రేటు ఎక్కువగా ఉంది అని చెప్పేసి అన్నారండి. ఇక అరవై మూడు వేల అరవై ఆరు దరఖాస్తులు తిరస్కరించబడ్డాయని కూడా పేర్కొన్నారు. ఇది ఎలా ఉంటే సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా గత సంవత్సరం లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఇరవై ఆరున ఈపీఎఫ్ఓ హయ్యర్ పెన్షన్ కోసం ధృవీకరణ కోసం దరఖాస్తును సమర్పించడానికి ఆన్లైన్ సౌకర్యాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారంగా ఈ సౌకర్యం అర్హత కలిగిన పెన్షనర్లు సభ్యుల కోసం అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. సమర్పణకు ప్రారంభ గడువు మే మూడు ఉండగా దాన్ని జూన్ ఇరవై ఆరు వరకు పొడిగించారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్లను సైతం అందించినట్లు గతంలో కేంద్ర మంత్రి పార్లమెంట్లో చెప్పిన సంగతి మనకు తెలుసు. సో ఇక పెన్షన్ సేవలు అందిన పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ అయితే లభిస్తుంది. అయితే మిగతా పెన్షన్ పే ఆర్డర్లు అందించడానికి మరింత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే హయ్యర్ పెన్షన్ కోసం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్నారు. సో కాబట్టి వీళ్ళందరికీ కూడా కొన్ని అప్లికేషన్ తిప్పి పంపడంతో మళ్ళీ తిరిగి అప్లై చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. కావాల్సిన సమాచారంతో మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. సో ఈ విధంగా ఈపీఎఫ్ఓ హయ్యర్ పెన్షన్ కోసం త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే విడుదల చేసే అవకాశం ఉంది. Thank you.